ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు జరగబోయేటటువంటి బామ్సేఫ్ పన్నెండవ తెలంగాణ రాష్ట్ర మహాసభలకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలో నుంచి అన్ని జిల్లాల కార్యకర్తలు, మేధావులు, బుద్ధిజీవులు అందరూ వచ్చి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి పెద్ద ఎత్తున సమాలోచన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కళాభారతి ఆడిటోరియంలో ముప్పై ఒకటి ఆగస్టు నాడు నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా కేంద్రంలో నుంచి, అదేవిధంగా చుట్టుపక్కల జిల్లాల నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కార్యక్రమానికి అతిథులుగా పెద్ద మొత్తంలో తిరిగి రావాల్సింది మేము కోరుతా ఉన్నాం. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఇక్కడ పనిచేసినటువంటి జాయింట్ కలెక్టర్ గా రిటైర్ అయినటువంటి సత్తయ్య సార్ గారు ప్రారంభకులుగా వస్తున్నారు. అదేవిధంగా ముఖ్య అతిథిగా చిరంజీవి సార్ గారు, రిటైర్డ్ ఐఏఎస్, బీసీ ఇంటలెక్చువల్ గారు వస్తా ఉన్నారు. అదేవిధంగా మేధావులు, ప్రొఫెసర్స్, అడ్వకేట్స్ ఈ యొక్క కార్యక్రమాన్ని బలపరుస్తా ఉన్నారు. కాబట్టి ఇది ఎక్కడ కూడా తప్పు కార్యక్రమం సంకేతాలు వెళ్లకుండా ఓన్లీ ఇది బామ్సేఫ్ అనేది ఉద్యోగస్తుల సంఘము, పూలే అంబేద్కర్ భావజాలంతో ముందుకు వెళ్తున్నటువంటి సంఘం. ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత కోసము, వారి హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఉద్యోగస్తుల సంఘం. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరూ మేధావులు, ఉద్యోగస్తులు, యువకులు పాల్గొని ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. Thank you. జై భీమ్, జై.